Welcome to RK properties Vijayawada. ఈరోజు ఒక 2 BHK flat అయితే మనకి సేల్కి వచ్చిందండి. ఇది లొకేషన్ వచ్చేసి మురళీనగరు. ఇది ఫ్లోర్ వచ్చేసి 3rd floor అండి. అలాగే ఇది రోడ్ సైడ్ ఫ్లాట్ అనమాట. మనకి ఫుల్ వెంటిలేషను, అలాగే గాలి చాలా బాగుంటుందండి. అలాగే ఇండిపెండెంట్గా కూడా మనం గేట్ పెట్టుకోవచ్చండి ఎంట్రన్స్లో. ఇది టోటల్ SFT వచ్చేసి 1050 అండి. ప్లింత్ ఏరియా వచ్చేసి 800. కామన్ కార్ పార్కింగ్ కలిపి 1050 వస్తుందండి. అలాగే ల్యాండ్ షేరింగ్ వచ్చేసి 33 గజాలు అయితే ల్యాండ్ షేర్ అండి. ప్లాట్ వచ్చేసి ఇది న్యూ ఫ్లాట్ అండి, ఓల్డ్ కాదు, రీసేల్ కాదు, న్యూ ఫ్లాట్ అనమాట. రోడ్డు కూడా 33 ఫీట్ రోడ్డు అండి. దీని కాస్ట్ వచ్చేసి 35 లక్షలండి. అలాగే ఈ ప్లాట్ ఫేసింగ్ వచ్చేసి నార్త్ ఫేసింగ్ వస్తుందండి. ఈ ప్లాట్కి ప్లాన్ ఉంది, కార్ పార్కింగ్ ఉంది, అలాగే లిఫ్ట్ ఉందండి. కానీ వుడ్ వర్క్ అయితే రాదండి, వుడ్ వర్క్ అయితే మనం చేయించుకోవాలి. ప్లాట్ మాత్రం చాలా ఎక్సలెంట్గా ఉందండి. ఎందుకంటే కొత్త ప్లాటు ఈ రోజుల్లో మనకి 40 లక్షల పైనేనండి. అటువంటిది మనకి 35 లక్షలు చెప్తున్నారండి. లొకేషన్ కూడా చాలా మంచి లొకేషన్ అండి మురళీనగర్. ఇప్పుడు ప్రజెంట్ అయితే మనకి మురళీనగర్ మంచి డెవలప్డ్ ఏరియా అనమాట. ఇంకా మీకు ఏమైనా వివరాలు కావాలనుకుంటే స్క్రీన్ పైన కనిపించే మా నెంబర్కి కాల్ చేస్తే మేము పూర్తి వివరాలు మీకు అందిస్తాం. అలాగే మా ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న ఆల్ బెల్ సింబల్ కనుక మీరు ప్రెస్ చేస్తే మేము పెట్టే ప్రతి వీడియో కూడా ముందుగా మీకు నోటిఫికేషన్ రావడం జరుగుతుంది. Please support my channel. Thank you.